విశాఖలోని దసపల్లా భూ కుంభకోణం విషయంపై హైకోర్టు ఇచ్చిన తీర్పు ప్రభుత్వానికి చంపపెట్టు అని జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ అన్నారు. మంగళవారం విశాఖలోని ఓ హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా ప్రైవేటు వ్యక్తుల లబ్ధికి ప్రయత్నించిన జీవీఎంసీ కమిషనర్ సాయికాంత్ వర్మను తక్షణమే సస్పెండ్ చేయాలని, దసపల్లా కథను సీఎం పేషీ నుంచి పలువురు ఐఏఎస్లు నడిపించారని వీరిపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలన్నారు. దసపల్లా రహదారి పేరిట ఇవ్వడానికి ప్రయత్నించిన రెండు వేల కోట్ల టీడీఆర్ ప్రతిపాదనను శాశ్వతంగా ఉపసంహరించుకోవాలన్నారు.
కూర్చోమని కూర్చో. పెన్ మనం బ్యాగ్ పెన్ ఉందా?
మేము కూడా రాత్రి ప- ఎనిమిదిన్నరకి తొమ్మిది గంటలకు ఫోన్ చేసి అడుగుతాను సీట్లు.
ఆ ఆర్డీపీ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ నిలిపివేయాలి, అదేవిధంగా ఆ రోడ్డు కోసం పిలిచినటువంటి టెండరు నిలిపివేయాలని చెప్పి ఇరవై మూడో తారీఖున రాష్ట్ర హైకోర్టు అత్యున్నత న్యాయస్థానం ఇవాళ సాయికాంత్ వర్మకి, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మూడు వేల కోట్ల రూపాయలు విలువ చేసే దస్పల్లా భూములు వ్యవహారానికి ఇవాళ చెంపచెట్టుగా ఇచ్చినటువంటి తీర్పును చూసి ఇవాళ జీవీఎంసీ కమిషనర్ సాయికాంత్ వర్మ ఏం సమాధానం చెప్తారు? ఇదే విజయసాయిరెడ్డి ఇదే దస్పల్లా భూముల వ్యవహారంలో జనసేన పార్టీ ఇక్కడ వేదికగా మాట్లాడితే ఇదే హోటల్లో సర్క్యూట్ హౌస్లో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి వాళ్ళ పార్టీకి చెందినటువంటి ఎంపీ ఎంవివి కూర్మన్నపాలెంలో ఒక శాతం తొంభై తొమ్మిది శాతంకి వ్యాపారం చేయట్లేదని చెప్పి వాళ్ళ ఎంపీ మీద విమర్శలు చేసినటువంటి వ్యక్తి. మా కుటుంబీకులు కనీసం పదకొండు శాతానికైనా అగ్రిమెంట్ చేసుకున్నారు, ఎంవివి అయితే ఒక్క శాతానికే వాళ్ళ భూములు కొట్టేశారని చెప్పి సాక్షాత్తు విజయసాయిరెడ్డి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పిన సందర్భం ఉంది. మరి ఇదే హోటల్ వేదికగా దస్పల్లా దొంగలు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఆ Daspalla agreements assure estate developers ఉన్నటువంటి ఒక యజమాని ల్యాంసమ్ ఉమేష్ చాలా స్పష్టంగా చెప్పారు, అరబిందో ఫార్మా నుంచి నాకు అవసరాల కోసం నేను డబ్బులు తీసుకోవడం జరిగింది అని చెప్పి. అరబిందో ఫార్మా ఎవరిదండి? శరత్ చంద్రారెడ్డి. ఎవరండి? విజయసాయిరెడ్డి అల్లుడు కాదా అండి? అల్లుడు వరుస కాదా అండి? అవియాన్ రియల్టర్సు, అవియాన్ రియల్టర్స్ నుంచి అష్యూర్ ఎస్టేట్ డెవలపర్స్కి వచ్చినటువంటి ట్రాన్సాక్షన్ కాపీని కూడా జనసేన పార్టీ బట్టబయలు చేసింది.
ఇది పూర్తిగా విజయసాయిరెడ్డి కుటుంబాలకు సంబంధించినటువంటి ఈ యొక్క ఇష్యూరెన్స్ డెవలపర్స్ ఏదైతే ఉందో దానికోసమే అడ్డగోలుగా దస్పల్లా భూములు కొట్టేశారని చెప్పి మేము పూర్తి స్థాయిలో ఆధారాలతో మేము చెప్పాం. ఎందుకు వీళ్ళు ఉలుక్కుపడతా ఉన్నారు? నా నోరు మూయించుదాం అనుకుంటే, నోటీసులు ఇచ్చి భయపెడదాం అనుకుంటే ఆగేదే కాదు అసలు. కమిషనర్కి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇదే కమిషనర్ని ప్రభుత్వం వెంటనే హైకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు సస్పెండ్ చేయాలి జీవీఎంసీ కమిషనర్ సాయికాంత్ వర్మని. ప్రజా ప్రయోజనాలు వదిలేసి క్రైస్తవుల ఆస్తులు కొట్టేసినట్టు ఎంపీ ఎంవీవి అక్కడ టైకూన్ కోడల్ని వాహనదారులు ఇక్కట్లు పడుతూ ఉంటే ఆ రోడ్డు మూసేశారు. ఆ యొక్క ఏదైతే దత్త ఐలాండ్ సర్కిల్ ఉందో రెండు కోట్ల రూపాయలు పెట్టి బ్యూటిఫికేషన్ పేరుతో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు ఈ సాయికాంత్ వర్మ. అదే దస్పల్లా భూమి ప్యారలల్గా ఉన్న రోడ్లు ఏవైతే ఉన్నాయో ఏవి కూడా నలభై అడుగుల రోడ్లు మించి లేవు. కేవలం దస్పల్లా రిల్స్ రోడ్డు ఒకటే వంద అడుగుల రోడ్డు చేయాల్సినటువంటి అవసరం ఈ యొక్క జీవీఎంసీ కమిషనర్ సాయికాంత్ వర్మకి ఎందుకు వచ్చింది? దేనికోసం చేస్తున్నారు అంటే ముఖ్యమంత్రి పేషి ఓఎస్డి ధనుంజయ రెడ్డి, అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ ఎంఎన్యుడి శ్రీలక్ష్మిలు నేతృత్వంలో జరుగుతున్నటువంటి మొత్తం భాగోతానికి హైకోర్టు ఇచ్చిన తీర్పు చెంపచెట్టుగా భావించచ్చా లేదా? ఇప్పటికైనా సీఎం పేషీలో ఉన్నటువంటి ధనుంజయ రెడ్డి మీద, ప్రిన్సిపల్ సెక్రటరీ ఎంఎన్యుడి శ్రీలక్ష్మి మీద శాఖాపరమైన చర్యలు తీసుకోవాలి హైకోర్టు తీర్పుకి, హైకోర్టు ఇచ్చినటువంటి స్టేకి నిదర్శనంగా అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం.